నిన్న మీరందరూ ఆ టీవీల్లో చూసే ఉంటుంటారు. సిద్ధం మేదరమెట్ట అద్దంకిలో జరిగిన మేదరమెట్టలో జరిగిన సిద్ధం సభ ఎంత సక్సెస్ అయిందో. 350 ఎకరాల విస్తీర్ణంలో 300 నభూతో నా భవిష్యత్ అన్నట్టు 350 ఎకరాల విస్తీర్ణంలో సభ జరిపించి 15 లక్షల పైచిలుకు జనాలు వచ్చి ఆ సభని ఎంత ఆడంబరంగా నిర్వహించారో అక్కడ ఉన్న ప్రేక్షకులకు తెలుసు. అలాగే టీవీలో చూస్తున్న 65,000 మంది వ్యూవర్స్ కూడా వీక్షించారు ఆ యొక్క కార్యక్రమాన్ని నిన్న. సో ఈ కార్యక్రమాన్ని చూసి వాళ్ళకి ఇది కూడా ఈ కార్యక్రమం చూసి వారలేక మన ఈ పచ్చ బ్యాచ్ ఎల్లో మీడియా తప్పుడు రాతలు రాస్తూ ఏదో గ్రాఫిక్స్ అనేసి, అసలు మన లోకేష్ గారు అయితే ఒక ఏదో డ్రోన్ పంపించారనేసి అంబటి రాంబాబు గారి స్పీచ్లోనే చెప్పారు. ఆ డ్రోను ఏదో విజువల్స్ పెట్టేసి అదేదో అక్కడ మ్యాట్ వేసేసి గ్రాఫిక్స్ తీశారనేసి లేనిపోని ప్రచారాలు చేస్తున్నారు. ప్రత్యక్షంగా చూసిన వాళ్ళకి తెలుస్తుంది, టీవీల ముందు కూర్చున్న వాళ్ళకి తెలుస్తుంది ఎంతమంది వచ్చారు, సభ ఏ విధంగా జరిగింది అనే విషయం. అంతే తప్పించి ఏదో పచ్చ మీడియా, పచ్చ బ్యాచ్, ఈ ఎల్లో మీడియాలు, ఈ తర్వాత ఈ సైనికులు, పిచ్చి పిచ్చి నా కొడుకులు అందరూ కలిపి ఏదో ఇలాంటి గ్రాఫిక్లు చేసినంత మాత్రాన నిజం నిజం కాకుండా పోదు. ఇలాంటి వాళ్ళందరికీ మీరు కావాలంటే మీ మీటింగ్లకు ఎలాగా చేసుకుంటున్నారు కదా, గ్రాఫిక్లు కొన్ని చేసుకుంటారు కదా. ఆ మధ్యని హిందూపురంలో ఎక్కడో పెట్టారు ఒక గ్రాఫిక్, పూర్తిగా గ్రాఫిక్ అదంతా. అలాగే మన శ్రీకాకుళంలో పెట్టారు పెద్ద ఆయన చంద్రబాబు గారు, అక్కడ కూడా గ్రాఫిక్తోనే పెట్టారు. ఎందుకంటే మేము అటు ఇటు తిరుగుతుంటాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఈ యొక్క పచ్చ మీ యొక్క పైత్యం మిగతా వాళ్ళు కూడా పైత్యం ఉంటుంది అనుకోవడం చాలా పొరపాటు. 15 లక్షలతో ప్రపంచ దేశంలో ఎక్కడ కనీవిని సభ, సిద్ధం సభ, నాలుగో సభ బ్రహ్మాండంగా జరిగింది. అందులో ఆ జగనన్న గారు చెప్పినటువంటి ఆనిముత్యాలంటే ఆ స్పీచ్ని చూసి పబ్లిక్ వచ్చిన కార్యకర్తలంతా ఉర్రూతలూగిస్తూ వాళ్ళ తాలూకు ఆనందాన్ని వ్యక్తం చేశారు. మీ సభలకి ఏమొస్తుంది, వస్తారు అలా చప్పట్లు కొడతారు, ఊరుకుంటారు. కానీ ఇక్కడ అలా కదే, ప్రజలు కూడా రెస్పాన్స్, ఆ కార్యకర్తలు కూడా రెస్పాన్స్ ఇచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా చేస్తారో మీకు కూడా తెలుసు. కాబట్టి మనసు ఒప్పుకోదు, అంతే తప్పించి ఇంకేం కాదు. సో ఈ యొక్క కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది, నవ్వుతోన్న భవిష్యత్తు అన్నట్టు ఇక మీద ఎవరూ చేయలేరు. జగన్మోహన్ రావు గారు చేశారంటే ఒక ట్రెండ్ సెట్టర్, ఆయన ఒక ట్రెండ్ సెట్టర్గా ఉన్నారు. ఆయన చేసింది మిగతా వాళ్ళు ఫాలో అవ్వాలి తప్పించి మిగతా వాళ్ళు ఎవరు ఇలాంటి ట్రెండ్ సెట్టింగ్ చేయలేరు. ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆయన చేసిన పథకాలు తీసి మేము ఇంకో కొత్త పథకాలు పెడతామన్న దమ్మున్న మగవాడు మీలో ఎవరైనా ఉన్నారా? మొదటేమో ఆ పథకాలన్నీ వేస్ట్, సోమరితనం చేస్తున్నారు అనేసి గగ్గోలు పెట్టారు. శ్రీలంకలో తయారవుతున్న గగ్గోలు పెట్టారు. కానీ ఆర్బీఐ ఇచ్చిన రిపోర్ట్ కానీ కేంద్రం ఇచ్చిన రిపోర్ట్ కానీ బ్రహ్మాండంగా దేశంలోనే ఆంధ్ర అగ్రగామిగా ఉంది, నెంబర్ 1 అనేసి చెప్పారు. అలాంటిది ఇప్పుడు మీరేం చెప్తున్నారు? ఈ పథకాలన్నీ మేము మాయం చెయ్యము, ఇంతకన్నా ఎక్కువ ఇస్తారు, ఇంతకన్నా ఎక్కువ ఇస్తే ఎక్కడి నుంచి తెస్తారండి డబ్బు? అమరావతిలో భూములు అమ్మేసి మళ్ళీ తెచ్చి పెడతారా మీరు డబ్బు? కాదే.
జగనన్న కరోనా టైం నుంచి అలాగ బాధపడుతూ 2 సంవత్సరాల కరోనా టైంలో ఎవరికి ఇబ్బంది కలగకుండా మంచి ఆరోగ్యం అందరికీ అందించాడు, పౌష్టికాహారం అందరికీ అందించాడు. అలాగే స్కూల్స్ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా విద్యా దీవెన కింద అందరికీ అమ్మఒడి ఇవన్నీ పథకాలు ప్రవేశపెడుతూ బ్రహ్మాండంగా చేశారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే మీకు ఓరలేనితనం వచ్చి జగనన్న పథకాల్ని మళ్ళీ మీరు కాపీ కొడదాం అనుకుంటారు. కానీ ప్రజలు మిమ్మల్ని ఎప్పటికీ నమ్మరు, ప్రజలు మిమ్మల్ని ఎప్పటికీ నమ్మరు. అందువల్ల మీరు నిస్సిగ్గుగా తల వంచుకొని మీ పనులు మీరు చేసుకోండి.